హాయ్ అండి అందరికీ, welcome back to my channel RSMS universe. Nenu Me Swathi. ఇవాల్టి మన వీడియో ఏంటంటే మా ఊరిలో వినాయకుని దగ్గర దీపాలంకరణ కోసమని రెడీ చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. ఊరు అంటే చిన్న పల్లెటూరు అన్నమాట మాది. ఆ పల్లెటూరులో ఒక 30 హౌసెస్ వరకు ఉంటాయి అంతే. కాకపోతే ఏదైనా కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. ఈ వినాయకుడు యూత్ పిల్లలందరూ కలిసి కొని పెట్టిందన్నమాట. అక్కడ వీళ్ళందరూ కలిసి దీపాలంకరణ చేద్దామని చెప్పేసి రెడీ చేశారు. ముందుగా స్వస్తిక్ సింబల్ వేస్తున్నారు. ఈ స్వస్తిక్ సింబల్ వేసిన తర్వాత దీంట్లో దీపాలు పెడదామని చెప్పి ఒక 51 వరకు దీపాలని రెడీ చేసి ఆ దీపాలను ఆయిల్ పోసి పక్కన పెట్టేశారన్నమాట రెడీగా. ఆ లోపు వీళ్ళు స్వస్తిక్ సింబల్ వేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేశారు. నాకు కూడా నచ్చింది. వీడియో అంత క్లారిటీగా లేదు, ఎందుకంటే ఇంటి దగ్గర వాళ్ళు వీడియో షూట్ చేసి నాకు పెట్టారన్నమాట, ఛానల్లో పెట్టు అని చెప్పి, ఎందుకంటే మెమొరీ లాగా ఉంటుంది కదా అలా అన్నమాట. ఇక్కడ కూర్చుంది మాత్రము లెఫ్ట్ సైడ్ మా సిస్టరు, రైట్ సైడ్ ఏమో అక్క అవుతారు నాకు. అక్కడ మా వాళ్ళందరూ కూర్చొని మంచిగా ఎలా రెడీ చేస్తున్నారని చూస్తున్నారు అన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. దేవుడు కూడా మొత్తం లైటింగ్ అది చాలా బాగా చేసుకున్నారు. ఈ స్టేజ్ డెకరేషన్ మొత్తం పిల్లలే చూసుకుంటారు, ఎవ్వరు రారన్నమాట. పిల్లలు మాత్రమే దగ్గరుండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మొత్తం చూసుకుంటారు. చూసారు, ఇక్కడ స్వస్తిక్ సింబల్ వేయడం కూడా అయిపోయింది. ఇక్కడ మా వాళ్ళందరూ చూస్తున్నారన్నమాట వాళ్ళు చేస్తుంటే. చూసారా బాగుందా? లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. దీపాలు కూడా పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరిగా కొన్ని కొన్ని దీపాలు వెలిగిస్తారన్నమాట. నాకైతే ఇలా చేయడం చాలా బాగా నచ్చింది. మన పల్లెటూరులో చేసుకోవడం అంటే మాత్రం చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా. ఇక్కడ మనం సిటీలో చేసుకున్న దానికంటే పల్లెటూరులో ఎంత చిన్నగా చేసుకున్నా కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది మనకి, అలా అన్నమాట. కాకపోతే వీళ్ళు చాలా బాగా చేశారు, నాకైతే బాగా నచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మా సైడ్కి ఉన్నది మా మరిదన్నమాట. అన్నీ మంచిగా రెడీ చేసేసుకొని మొత్తం దీపాలన్నీ పెడుతున్నారు. మీకు మొత్తం నేను లాస్ట్ వరకు కూడా లుక్ ఎలా ఉందని కూడా నేను చూపిస్తాను, ఓకేనా? దీపాలు ఎటు సైడ్ పెట్టాలి, ఎటు సైడ్ వత్తులు ఉండాలి అది కూడా మొత్తం చూస్తున్నారన్నమాట. చూసారా, లాస్ట్ వరకు ఇట్లా వచ్చిందన్నమాట. వీళ్ళందరూ రెడీగా ఉన్నారు దీపాలు ముట్టియడానికి కోసమని. ఇక్కడ మా చెల్లి ముట్టిస్తుంది. తర్వాత ఒక్కొక్కరుగా అందరూ ముట్టించారన్నమాట, దీపాల్ని వెలిగించారు. మీ ఊర్లో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అందరం సిటీలకు రావడం వల్ల పల్లెటూరులో అసలు సరిగ్గా చేసుకోవడం అనేది చాలామంది తగ్గించేశారు. కాకపోతే మేము ఏ పండుగకైనా కూడా మా ఊరికి వెళ్ళి మా ఊర్లోనే చేసుకుంటామన్నమాట. మీరు చాలా వరకు నా వీడియోస్లో చూసే ఉంటారు. ఇక్కడ చూసే గణపతిని, ఆ సైడ్కున్న మీడియం సైజు గణపతి కూడా అవన్నీ నా షార్ట్స్లలో ఉన్నాయన్నమాట. మేము ఏ పండుగ అయినా కూడా పల్లెటూరుకి వెళ్ళి కంపల్సరీ మా ఊర్లోనే చేసుకుంటాము. ఇక్కడ అసలు ఏ ఫెస్టివల్ని కూడా మేము చేసుకోము.
చూసారా, లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత దీపాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ దీపం వెలిగించేది నాకు నానమ్మ అవుతుందన్నమాట. ఒక వరుసకి చిన్నమ్మ కూడా అవుతుంది. తను వెలిగిస్తుంది దీపాలు. ఒక్కొక్కరుగా అందరు వెలిగిస్తున్నారు. తిను నాకు పెద్దమ్మ అవుతుంది. తినేమో ఇప్పటిదాకా డిజైన్ వేసిన అక్క అన్నమాట. చాలా బాగుంది కదా డిజైన్, దీపాలు అవన్నీ మంచిగా సెట్ అయిపోయాయి అన్నమాట. పెద్దమ్మలు అత్తమ్మలు అందరూ కలిసి ముట్టిస్తున్నారు దేవుని దగ్గర. అన్నీ వెలిగించిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. ఈ తమ్ముడే నాకు వీడియో సెండ్ చేసింది అన్నమాట. అక్క మన ఊర్లో చేసుకున్నాం కదా, ఛానల్లో పెట్టక్క అని చెప్పేసి. చూసారా, మొత్తం లాస్ట్కి ఇలా ఉందన్నమాట. Thank you so much for watching.